global star Ram Charan హీరోగా బుచ్చిబాబు దర్శకత్వంలో peddi movie తెరకెక్కుతున్న సంగతి తెలిసిందే. ఇప్పటికే రిలీజ్ అయిన రామ్ చరణ్ లుక్, మాస్ అపియరెన్స్ తో ఇది పక్కా మాస్ మూవీ అని తేలిపోయింది. ఇక మాస్ కంటెంట్ కి క్రికెట్, కుస్తీల ఆటల నేపథ్యాన్ని జోడించడంతో కంటెంట్ ఆసక్తికరంగా మారింది. అలాగే ఒక పీరియాడిక్ మూవీగా ఫోకస్ అయింది. ఇదంతా అందరికీ తెలిసిన విషయమే. మరి peddi మూవీకి కీలకమైన అంశం ఏంది, సెంట్రల్ పాయింట్ ఏంటి అంటే బుచ్చిబాబు మరో ఇంట్రెస్టింగ్ పాయింట్ని తెర మీదకు తీసుకొచ్చాడు. peddi మూవీకి క్రికెట్ అనేది అసలైన నేపథ్యం కాదని, కథలో ఒక బలమైన ఎమోషన్ ఉంటుందని, అదే ఈ మూవీకి అసలైన మెయిన్ థీమ్ అనేసి చెప్పుకొచ్చాడు డైరెక్టర్ బుచ్చిబాబు. ఇక ఆ మెయిన్ ఎమోషన్ అనేది చరణ్ పాత్రకు చాలా బలంగా ఆవహించి ఉంటుందట. ఆ క్యారెక్టర్లో ఎమోషన్స్ అనేవి చాలా పీక్స్లో ఉంటుందని, రామ్ చరణ్ అయితే ఇంతవరకు ఇలాంటి స్ట్రాంగ్ ఎమోషన్ని ఏ సినిమాలో కూడా చూపించి ఉండరని ధీమా వ్యక్తం చేశాడు బుచ్చిబాబు. అలాగే peddi మూవీలో రామ్ చరణ్ క్యారెక్టర్కు అలాగే రియల్ లైఫ్ క్యారెక్టర్కు కొన్ని సిమిలారిటీస్ ఉంటాయని చెప్పుకొచ్చాడు. ఇకపోతే peddi మూవీని ఒక బలమైన ఎమోషన్ పాయింట్ తోటి నడిపిస్తున్నట్లుగా అయితే అర్థమైపోతుంది. ఉప్పెన మూవీలోనూ తండ్రి కూతుర్ల మధ్య ఒక బలమైన ఎమోషన్ని చూపించాడు. ప్రేమకు లైంగిక కోరికకు ఎలాంటి సంబంధం లేదని, ప్రేమ అనేది కేవలం మనసుకు మాత్రమే సంబంధించిందని ఉప్పెనలో బలంగా చెప్పాడు. అయితే అది ఎంతో కన్విన్సింగ్ గాను ఉంది. ఇక peddi మూవీలో కూడా ఒక ఎమోషన్ అనే మెయిన్ పాయింట్ ని తీసుకొని కథను చాలా బలంగా అల్లినట్లుగా అతని మాటల్లోనే అర్థమవుతుంది. అదేవిధంగా రామ్ చరణ్ గారైతే ఆన్ సెట్స్ లో వేరుగా ఉంటారని, కెమెరా ఆన్ చేస్తే ఒక భిన్నమైన చరణ్ ని చూస్తామనేసి చెప్పుకొచ్చాడు. అదేవిధంగా తాను టేక్ ఓకే చేసినా కూడా రామ్ చరణ్ అయితే మరొక టేక్ తీసుకుందామనేసి చెప్తూ ఉంటాడట. ప్రతి సీన్ విషయంలో రామ్ చరణ్ పర్ఫెక్షన్స్ ఎంతో బాగుంటుందని చెప్పుకొచ్చాడు. అదేవిధంగా లాస్ట్లో ఇలాంటి నటులు చాలా అరుదుగా కనిపిస్తారు, అలాగే చాలా రేర్గా ఉంటారని చెప్పుకొచ్చాడు డైరెక్టర్ బుచ్చిబాబు. ఇక మరొకసారి మూవీ వచ్చేసి 2026 మార్చ్ 27వ తారీఖున రిలీజ్ కాబోతుందని చెప్పుకొచ్చాడు బుచ్చిబాబు. మూవీ మేకింగ్ విషయంలో ఎటువంటి కాంప్రమైజ్ అవ్వకుండా చాలా గ్రాండియర్గా ఒక అద్భుతమైన టేకింగ్ తోటి, పవర్ ప్యాక్ ఎలివేషన్స్ తోటి ఒక అల్ట్రా క్లాసిక్ మూవీ అయితే సిద్ధం చేస్తున్నాడు బుచ్చిబాబు. అదేవిధంగా మెగా ఫ్యాన్స్ అలాగే న్యూట్రల్ ఆడియన్స్ అయితే peddi movie కోసం ఎంతో ఈగర్గా వెయిట్ చేస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే.